తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం చేస్తామని, ప్రతి కార్యకర్తను గుండెల్లో పెట్టి చూసుకుంటామని టీపీసీసీ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ గౌడ్ అన్నారు. టీపీసీసీ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ గౌడ్ నిజామాబాద్ పర్యటనలో భాగంగా హైదరాబాద్ నుంచి నిజామాబాద్ వెళ్తుండగా రామాయంపేటలోని జాతీయ రహదారిపై కాంగ్రెస్ పార్టీ నాయకులు మెదక్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి ఆయనకు ఘన స్వాగతం పలికారు. కార్యకర్తలు, అభిమానులు ఆయనను శాలువాలు, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం చేస్తామని, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను గుండెల్లో పెట్టి చూసుకుంటామన్నారు. రాబోయే శాసనసభ, పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణలోని అన్ని సీట్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెదక్ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యకర్తలు ఘనమైన స్వాగతం పలికినారు. వారందరూ ధన్యుణ్ణి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసుకొని వచ్చే అసెంబ్లీ పార్లమెంటుని గెలుచుకోవడం మా ధ్యేయంగా ముందుకు పోతాం. ప్రతి కార్యకర్తని గుండె కత్తుకొని ముందుకు పోతాం.